అందరికీ నమస్తే అండి. గల్లా జయదేవ్ గారు ఎంపీ, రెండుసార్లు ఎంపీగా పనిచేశారు. గుంటూరు పార్లమెంట్ నుంచి రెండు వేల పద్నాలుగు అండ్ రెండు వేల పంతొమ్మిది రెండుసార్లు ఎంపీగా పనిచేశారు. రాష్ట్రానికి ఏమి అవసరం, రాష్ట్రంలో రాజకీయం ఎలా ఉంది, రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఆయనకు చాలా స్పష్టంగా తెలుసు. రాష్ట్రంలో సమస్యలు ఏమిటి, రాష్ట్రంలో సమస్యలకు పరిష్కారాలు ఏమిటి అనేది ఆయనకు చాలా స్పష్టంగా తెలుసు. అంటే రాజకీయంగా ఆయన ఒక మంచి నాయకుడు, అలాగే సబ్జెక్ట్ పరంగా ఆయన ఒక మంచి వ్యక్తి, అలాగే పార్లమెంటులో నెలకొన్న సమస్యల మీద గలమెత్తే పరంగా ఆయన ఒక మంచి ప్రజాప్రతినిధి. ఇవన్నీ ఉన్నప్పటికీ ఆయన నేను రాజకీయాలకు అన్ఫిట్ కాబట్టి నేను రాజకీయాల్లో కొనసాగను అని డిసైడ్ అయ్యి రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పేశారు. ఇది యాక్చువల్లీ అనూహ్యమైన నిర్ణయం. ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండుసార్లు కూడా ఎంపీగా గెలిచారు. ఆయన మళ్ళీ మూడోసారి పోటీ చేస్తానంటే ఇవ్వడానికి పార్టీ సిద్ధంగానే ఉంది. ఆయన కాదనరు, ఆయన ఎవరు కాదనరు. ఆయన పోటీ చేస్తే గెలిపించడానికి అక్కడ ఓటర్లు కూడా సిద్ధంగానే ఉన్నారు. ఎందుకంటే అక్కడ టీడీపీ సింబల్ ప్లస్ అవుద్ది గుంటూరు పార్లమెంట్ పరిధిలో. అందులోకి గల్లా జయదేవ్ గారు అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి, టూ టైమ్స్ ఎంపీగా పనిచేశాడు కాబట్టి చాలా సేఫ్ ప్లేస్ అవుద్ది ఆయనకు. కానీ గల్లా జయదేవ్ గారికి ఎందుకు రాజకీయాలకు గుడ్ బై చెప్పారు? ఆయన ఈరోజు లోకేష్ గారికి అండ్ టీడీపీ ముఖ్య నాయకులకు విందిస్తున్నారు, రాజకీయాలకు గుడ్ బై చెప్పి సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తున్నారు. ఎందుకు అంత కష్టం ఏమొచ్చింది గల్లా జయదేవ్ గారికి? ఫస్ట్ రీజన్ ఏంటంటే ఫ్యామిలీ. సో ఫ్యామిలీ పరంగా ఆయన కొన్ని ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు. యాక్చువల్ ఆయన రాజకీయాల్లోకి రావాలని రాలా, ఆయన తల్లిదండ్రులు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, గల్లా అరుణ్ కుమార్ గారు ఇప్పటికీ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ వారసుడిగా గల్లా జయదేవ్ గారు రాజకీయాల్లోకి అయితే వచ్చారు. కానీ ఆయనకు రాజకీయాల కంటే పారిశ్రామికవేత్తగానే ఎక్కువ ఇంట్రెస్ట్, అలా ఉండడమే ఎక్కువగా ఇష్టం. సో తన పరిశ్రమల్ని, తన వ్యాపార సామ్రాజ్యాన్ని వివిధ ప్రాంతాలకు విస్తరించాలని, రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కొన్ని కొన్ని కొత్త ఎక్స్పెరిమెంటల్ ప్రాజెక్టులు, పరిశ్రమలు పెట్టాలనేది ఆయన కోరిక. కానీ ఆయన రాజకీయాల్లో ఉన్న కారణంగా ఆయన కొంతమందికి టార్గెట్ అవుతున్నాడు, కొంతమందికి బలి అవుతున్నాడు. సో ఈ వైసీపీ ప్రభుత్వ పారిశ్రామిక బా బాధితుల్లో ఆయన మొదటి వరుసలో ఉంటారు. చిత్తూరు జిల్లాలో తన పరిశ్రమ ఎక్స్పెండ్ చేస్తానంటే ప్రభుత్వం ఒప్పుకోలే. వాళ్ళకి రెండు వేల గతంలో రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇచ్చిన భూములను కూడా వెనక్కి తీసుకుంది ఈ ప్రభుత్వం. సో ఆయన రెండు కారణాలతో, ఒకటి గతంలో ప్రభుత్వం ఇచ్చిన భూమి ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం, రెండు దాదాపుగా తొమ్మిది వేల కోట్లు పెట్టుబడి పెట్టి పెట్టుబడులు పెట్టి తన పరిశ్రమలు విస్తరిస్తానంటే ప్రభుత్వం అంగీకరించకపోవడం, అనుమతులు ఇవ్వకపోవడం, వేధించడం, ఇవన్నీ చూసి గల్లా జయదేవ్ గారికి నచ్చల. చీ నేను రాజకీయాల్లో ఉన్న కారణంగానే రాష్ట్రానికి మంచి చేద్దామంటే వద్దంటున్నారు, సో నేను ఇంక రాజకీయాల్లో ఉండను అని చెప్పి ఆయనకు ఆయన నిర్ణయం తీసుకొని రాజకీయాల్లో గుడ్ బై చెప్పారు. అంటే తాను పారిశ్రామికవేత్తగా మారాలనుకుంటే అడ్డంకులు వస్తున్నాయి.
తనను అనవసరమైన కాంట్రవర్సీలోకి లాగుతున్నారు. తనను అనవసరమైన, వాళ్ళ ఫ్యామిలీ యాక్చువల్లీ సెన్సిటివ్. ఆయన కృష్ణ గారి అల్లుడు, కృష్ణ గారి పెద్దమ్మాయికి హస్బెండ్. సో ఆయనకు రాజకీయాల కంటే ఆ కార్పొరేట్ ప్రపంచం, ఆ ఏమంటారు దాన్ని, ఆ కార్పొరేట్ సినీ ప్రపంచం కావచ్చు, అలాగే ఆ పారిశ్రామిక ఇండస్ట్రియల్ స్ట్రక్చర్ ఆయనకు బాగా అలవాటు, ఆయనకు బాగా సెట్ అవుద్ది. ఎందుకంటే ఆయన మాట తీరు కూడా అలాగే ఉంటుంది. ఆయన మాటలేదో ఒక పొలిటీషియన్ లాగా ఒక మాసివ్గా కనెక్ట్ అయ్యేలాగా ఉండదు. ఆయన మాట్లాడుతున్నప్పుడు కానీ, ఆయన పార్లమెంట్లో మాట్లాడినా లేదా పబ్లిక్లో మాట్లాడినా సరే ఒక ఇండస్ట్రియలిస్ట్, ఒక కార్పొరేట్ శక్తి వచ్చి మాట్లాడితే ఎలా మాట్లాడతారో అలా మాట్లాడతాడు ఆయన. సో మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకొని ఒక ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఒకసారి, అధికార పక్షంలో ఒకసారి ఎంపీగా పనిచేసి మంచి పారిశ్రామికవేత్తగా పేరు తెచ్చుకొని, స్థానిక సమస్యల మీద పార్లమెంటులో గలమెత్తారు అనే పేరు తెచ్చుకొని, ఎటువంటి వివాదాలు లేకుండా వివాదరహితంగా వేరే పార్టీ ద్వారా వేధింపులు ఎదుర్కొని, అధికార పార్టీ ద్వారా వేధింపులు ఎదుర్కొని, తన పరిశ్రమలను కొన్ని మూసి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి చివరికి ఇక్కడ రాజకీయాల నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. అంటే తను రాజకీయంలో ఉంటే బహుశా తన పారిశ్రామిక ఎదుగుదలకు ఇబ్బంది ఏమో, తను రాజకీయాల్లో ఉంటే రేపు పొద్దున తన ఫ్యామిలీని కూడా దీనిలోకి లాగుతారేమో, తను రాజకీయాల్లో ఉంటే రేపు పొద్దున తన ఫ్యామిలీ మీద వాళ్ళ మీద కూడా లేనిపోయిన అభాండాలు వేస్తారేమో, అందుకే ఎందుకు ఇవన్నీ అని ఆయనకు ఆయనే నిర్ణయం తీసుకొని రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పారు. సో ఈరోజు దానికి సంబంధించి సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరితో పాటు గుంటూరు పార్లమెంటు పరిధిలో తనతో పాటు గత పదేళ్లుగా నడిచిన కీలక నాయకులతో పాటు తెలుగుదేశం పార్టీ ముఖ్యనేత నారా లోకేష్ గారిని ఇంకా చాలామందిని ఇన్వైట్ చేశారంట. సో వాళ్ళందరికీ కూడా ఈరోజు సెండ్ ఆఫ్ పార్టీ ఇచ్చి రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పబోతున్నారు. సో ఆయన నిర్ణయాన్ని మీరు ఎలా చూస్తారు? గల్లా జయదేవ్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం మంచిదా చెడ్డదా? సో మీరు దీన్ని ఏ కోణంలో చూస్తారు? ఆయన రాజకీయాల్లో కొనసాగాలా వద్దా అనేది మీరు కామెంట్ చేయండి. Thank you.